అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 3 రోజుల్లో పెన్షన్ల పంపిణీ అయితే జరగబోతోంది. మరి మార్చి నెలలో ఇచ్చేటువంటి పింఛన్ల పైన cm Chandra Babu నాయుడు గారు అదిరిపోయే 3 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు ఈ కొత్త పద్ధతిలో మార్చి నెలలో పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఇదివరకు కూడా దాదాపు 9 నెలల నుంచి కూడా 8 నెలల నుంచి మన ప్రభుత్వం అయితే పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ మార్చి నెలలో కొంచెం టైమింగ్లో మార్పులు చేసి మనకు పంపిణీ అయితే చేస్తున్నారు. అంటే సమయంలో మార్పులు చేసి మరి కొత్త పద్ధతిలో పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే మనకు మార్చి నెలలో మనం ముందుగా చెప్పుకున్నట్లు ఒకరోజే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. శనివారం రోజే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి మనకి ఈరోజు సెలవు. మనకు ఇప్పటికే పింఛన్ల కొత్త లిస్టు మార్చి నెలకు సంబంధించి కొత్త లిస్టు విడుదలైపోయింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ మార్చి పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే ఒక్కొక్కరికి 2 పెన్షన్లు ఇచ్చే అవకాశం కూడా ఉంది ఇక్కడ. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ను కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. చాలామంది ఏంటంటే మనకు ఏ అప్డేట్ వచ్చినా కూడా అండి మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. ఎక్కడా కూడా మనకు ఇబ్బంది ఉండే న్యూస్ అయితే ఉండదు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మీతో పాటు మరికొంత 10 మందికి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక ఆపకుండా వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా సింబల్ గుర్తు, ఈ గుర్తు ఉంటుందన్నమాట. దానిపైన నొక్కితే చాలు. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్లో ఈ వీడియో లింక్ మాత్రమే షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లేట్ చేయకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు. cm Chandra Babu నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాలు ఇచ్చారు కదా, మరి ఈ పథకాల సమాచారం అంతా కూడా మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. ఆ నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుంటేనే మీకు ప్రతి అప్డేట్ కూడా నేరుగా మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. ప్రతి వీడియో కూడా మీ ఫోన్లోకి వచ్చేస్తే మీరు చూడొచ్చు అనమాట ఉచితంగా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే ఆలోచించకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి.
ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి మార్చి నెలలో కొంచెం కొత్తగా పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇప్పటికే మనకు పింఛన్ లబ్ధిదారులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన రోజు నుంచి కూడా ఆయన ఏంటంటే మనకు కొత్త పద్ధతిలోనే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంటే ఎవరికి ఇబ్బంది లేకుండా నేరుగా గతంలో ఎలాగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేవారో అదేవిధంగా ఇప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేయిస్తున్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులు నేరుగా ఇళ్లకు వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఒకవేళ మీ ఇంటికే వచ్చి పెన్షన్ ఇవ్వకపోతే కూడా మీరు ప్రభుత్వానికి కంప్లైంట్ చేయొచ్చు, జిల్లా కలెక్టర్కు మీరు ఫిర్యాదు చేయొచ్చని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న మీటింగ్లో కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ సచివాలయ ఉద్యోగస్తుల మనకు ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకున్న ఆయన ఏంటంటే ఇటీవల మనకు పెన్షన్ డబ్బులు తీసుకొని పంచేదానికి అంటే పెన్షన్ డబ్బులు ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు దారిలో ఎవరో ఒకరు ఈ పెన్షన్ డబ్బులు దొంగిలించుకుపోవడం ఇట్లా చేస్తుండడంతో, అందుకంటే వాళ్ళు ఉదయాన్నే 6 గంటలకు 5:30 పెన్షన్లు పంపిణీ చేయాలి కాబట్టి వాళ్ళు మబ్బులోనే వెళ్తున్నారన్నమాట. అంటే చీకట్లోనే వెళ్తుండడంతో ఏంటంటే కొంతమంది ఇదే అదనుగా భావించి అధికారుల దగ్గర పెన్షన్ డబ్బులు అయితే తీసుకుని పారిపోతున్నారు. ఇక ఇవన్నీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా ఆయన ఏం చెప్పారంటే మీరు ఉదయం 7 గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభించండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ పెన్షన్దారులకు అందరికీ కూడా ముందుగానే ఈ విషయాన్ని తెలియజేసి ప్రతి నెల కూడా ఉదయం ఇక ఈ మార్చి నెల నుంచి ఉదయం 7 గంటలకు పింఛను పంపిణీ చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మరి ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది మార్చి నెలలో. ఈ విధంగా మీకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు మార్చి నెలకు సంబంధించి. అలాగే ఈ మార్చి నెలలో ఏంటంటే మీరు ఎవరైనా సరే గతంలో అంటే ఈ ఫిబ్రవరి నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే ఫిబ్రవరి నెల మరియు మార్చి నెల పింఛను 8,000 రూపాయలు వస్తుంది మామూలు వాళ్ళకైతే. ఇక వికలాంగులకైతే 12,000 రూపాయలు వస్తాయి. ఇక జనవరిలో తీసుకోకుండా ఉంటే 3 నెలల పింఛను వస్తుంది, 4,000 రూపాయలు తీసుకునే వారికి 12,000 వస్తాయి, 6,000 రూపాయలు తీసుకునే వారికి 18,000 వస్తాయి. ఈ విధంగా మనకు ఒకేసారి 2 నెలల పెన్షన్ ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి ఈరోజు మరొక 2 రోజుల్లో పెన్షన్ల పంపిణీ ప్రారంభమవుతుంది కాబట్టి మీరు శనివారం రోజు నుంచి కూడా పింఛన్లు అయితే పంపిణీ అవుతాయి. మనకు మరొక 2 రోజులు ఉంది, గురువారం శుక్రవారం. ఈ 2 రోజులు పోతే శనివారం ఉదయం 7 గంటల నుంచి కూడా మీకు అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. మరి ప్రతి ఒక్కరు కూడా ఇంటి వద్దే ఉండి పెన్షన్లు అయితే తీసుకోండి. ఇక మనకు శనివారం ఒక్కరోజు అంటే శనివారం 1వ తారీఖు, మళ్ళీ ఆదివారం 2వ తారీఖు కాబట్టి ఆదివారం పెన్షన్ ఇవ్వరు, శనివారమే మీరు పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దీంతోపాటు మళ్ళీ సోమవారం ఇస్తారు, ఆదివారం ఇవ్వరు, మళ్ళీ సోమవారం మీకు పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఒకవేళ శనివారం తీసుకోలేకపోయినా కూడా మీరు సోమవారం మళ్ళీ కూడా మీ పెన్షన్ అయితే తీసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి పెన్షన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి.
ఎప్పుడు నెల పెన్షన్ అప్పుడే తీసుకోండి, బాగుంటుంది. ఒకవేళ ఏదైనా ఇబ్బంది కారణంగా ఉండి ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉండి అట్లాంటప్పుడు మాత్రం తీసుకోకపోతే ఇబ్బంది లేదు. కానీ మిగిలిన టైంలో మీరు తప్పకుండా ప్రతి నెల కూడా పెన్షన్ అయితే తీసుకునేయండి, మీకు ఇబ్బంది లేదు. ప్రతి నెల కూడా 1వ తారీఖు 2వ తారీఖులోనే పెన్షన్ ఇస్తారు, తీసుకునేయండి. ఇక మళ్ళీ మనకి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఆయన అవకాశం ఇస్తున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి కొత్త పెన్షన్ల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పెన్షన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో, ఇక ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఎవరైతే పింఛన్ల కోసం, కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పబోతున్నారు. మరి మార్చి 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్ తర్వాత అంటే అప్పటికి మా పెన్షన్ల పంపిణీ కూడా పూర్తయిపోతుంది. మరి మార్చి 3వ తారీఖు పైన కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకి ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించబోతోంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్ తీసుకోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, దివ్యాంగులు కానీ, అలాగే మనకు వృద్ధులు కానీ, ఇలా 50 ఏళ్ళ పింఛను కూడా ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి 50 ఏళ్ళ పింఛనుకు చూస్తున్న వారు కానీ, ఇలా వీరి సంఖ్య అయితే చాలా భారీగా ఉంది. ఇక వీరంతా కూడా మనకు పెన్షన్ ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలని. మరి నేను గత వీడియోలో ఎన్నో వీడియోల్లో చెప్పాను, ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి అని. ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఈ మార్చి నెలలో మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఏప్రిల్ నెల నుంచి కూడా ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్, కొత్త పెన్షన్ అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగుల పింఛన్ పొందుతున్నారో దాదాపు 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారంట. ఇక ఈ 6,000 రూపాయల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నది ఏపీ ప్రభుత్వం. ఇప్పటి వరకు చూసుకుంటే 1,20,000 పింఛన్లు తనిఖీ చేసింది. 20,000 వరకు కూడా బోగస్ పెన్షన్దారులు ఉన్నారు, అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్నారని వారు గుర్తించింది. ఇక గత నెలలో అంటే ఫిబ్రవరి నెలలో 18,000 పింఛన్లు అయితే ఆపివేయడం జరిగింది. మరి మార్చి నెలలో కూడా కొన్ని పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయి. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ 18 అంటే ఈ 8 లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారికి నెల నెల మరొక 6 నెలల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీ ఉంటుందంట. మరి ఈ పింఛన్ల తనిఖీలో ఎవరికైనా అనర్హత వస్తే మీరు ఖచ్చితంగా మీకు వచ్చే నెలలో పెన్షన్ అయితే రాదు. ఇప్పుడు మార్చిలో కొంతమందికి పెన్షన్ ఇవ్వకుండా అవకాశం ఉండదు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇక ఈ మార్చి నెలలో ఇవ్వబోయేటువంటి పెన్షన్ల పంపిణీకి సంబంధించి కూడా ప్రభుత్వం కొత్త లిస్టు విడుదల చేసింది. ఇక ఆ లిస్టుకు అనుగుణంగా మనకు పెన్షన్ల డబ్బులను కూడా మంజూరు చేసింది. ఈ మీరు ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను ముందు వీడియోలో చెప్పినట్లు మీరు ఈ పెన్షన్ లిస్టులో మీ పేరుందా లేదో తెలుసుకోవాలంటే మీరు నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి తెలుసుకోండి. వారి లాగిన్లో అయితే మనకు అర్హుల లిస్టు రెడీగా ఉంది. మరి అక్కడ మీరు అర్హుల లిస్టులో మీ పేర్లు తెలుసుకుని మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది తెలుసుకునేయచ్చు అనమాట. వికలాంగులు మాత్రమే, మిగిలిన వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక వికలాంగులకు కూడా తనిఖీ చేసిన వారికి కూడా పెన్షన్లు ఇస్తామని మన మంత్రి శ్రీనివాస్ గారు అయితే తెలియజేస్తారు, కొండపల్లి శ్రీనివాస్ గారు. అయినా కూడా మనకు ఎవరికైతే అర్హత లేదో వారికి ఎలా ఇస్తాం చెప్పండి? మనకు అర్హత లేని వారికే కదా ఇక్కడ సీఎం గారు తీసేస్తున్నది. అర్హత లేకుండా ఉన్న వారికి తీసేసి అర్హత ఉన్న వారికి ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అర్హత లేని వారు పెన్షన్లు తీసుకుంటూ ప్రభుత్వం మీద కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుందని ప్రభుత్వం కూడా ఇబ్బంది పడుతుంది, ఆర్థిక పరిస్థితి బాగోలేక. మరి మనం రాష్ట్ర ప్రజలుగా మనం కూడా అర్థం చేసుకుని ఈ యొక్క పెన్షన్ల విషయంలో చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. ఇక ఈ విధంగా మనకు మార్చి నెల పెన్షన్ల పంపిణీ ఉండబోతుంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి కానీ మార్చి నెలలో ఇచ్చే పెన్షన్లకు సంబంధించి కానీ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మరి మార్చి నెలలో మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది కూడా నేను కనుక్కొని మీకైతే నేను ఒక లిస్ట్ అనేది రెడీ చేసి మీకు రేపటి వీడియోలో అప్లోడ్ పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఈ పెన్షన్లు చాలా ఇంపార్టెంట్ మనకు, ఎందుకంటే ఒకరోజు వచ్చి ఆగిపోయేది కాదు కదా పెన్షను, మన లైఫ్ లాంగ్ పెన్షన్ వస్తుంది గవర్నమెంట్ నుంచి. కాబట్టి పెన్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఒకసారి అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా పెన్షన్ రద్దు అవ్వకుండా మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. మార్చి నెలలో కొత్త పెన్షన్కు అప్లై చేసుకోండి. ఇక మార్చి నెలలో మనకు పెన్షన్లు కూడా కొత్త పద్ధతిలో ఇస్తున్నారు. ఈ టైమింగ్ కూడా గుర్తుపెట్టుకొని ఆ టైం ప్రకారం మీరు పెన్షన్లు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.